Hi hello spoken English twelve days ఛాలెంజ్‌లో ఈరోజు మనం లెవెన్త్ డే వీడియో అనేది చూద్దాం. Future perfect tense. So ఇది eleventh day. So next last ఒకటి ఉంది ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పేసి. ఈ పన్నెండు అయితే మన యొక్క కోర్స్ అనేది క్లియర్ అయిపోయినట్టు. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మన బుక్ అనేది ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. మీకు కామెంట్లో కూడా నేను ఫ్లిప్కార్ట్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో అలాగే డిస్క్రిప్షన్లో కూడా నేను ఫ్లిప్కార్ట్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. లేదా నా యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో కేవలం ముప్పై ఐదు రోజుల్లో ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలని చెప్పేసి ఈ బుక్ అనేది రాయటం జరిగింది. ఈ బుక్ చదవటం ద్వారా మీరు డెఫినెట్గా ఇంగ్లీష్ అనేది నేర్చుకోగలరు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే ఏంటంటే భవిష్యత్తులో ఒక పని జరిగిపోయి ఉంటుంది అని ఊహించి చెప్పటానికి ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్‌ని మనం ఉపయోగిస్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రేపు నేను ఇది చేసేసి ఉంటాను అని చెప్పేసి అంటుంటాం కదా! అంటే అది జరగలేదు. కాకపోతే రేపు నేను చేసేసి ఉంటాను. రేపు జరిగిపోయి ఉంటుంది ఆ పని అని చెప్పేసి అంటుంటాం కదా! వాటిని మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్‌లో చెప్తాం. వీటి యొక్క ఫార్ములా ఎలా ఉంటుందంటే subject will plus have plus V three plus object. I will have watched that movie tomorrow. రేపు నేను ఆ సినిమా చూసేసి ఉంటాను. అంటే రేపు ఈ పని జరిగిపోయి ఉంటుంది అని కన్ఫర్మ్‌గా మనం ఊహించి చెప్తున్నాం. అంటే అది జరుగుతుందని గ్యారంటీ లేదు. కాకపోతే మనం ఊహించి చెప్తున్నాం. ఆ పని అయిపోయి ఉంటుంది. పూర్తయిపోయి ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాం. He will have gotten married by next week. అతను వచ్చే వారం కల్లా పెళ్ళి చేసేసుకుని ఉంటాడు. She will have passed the exam by Sunday. ఆమె ఆదివారం నాటికల్లా పరీక్ష పాస్ అయిపోయి ఉంటుంది. పాస్ అవుతుందని చెప్పట్లా. పాస్ అయిపోయి ఉంటుంది. అంటే అది కన్ఫర్మ్‌గా జరిగిపోయి ఉంటుంది అని మనం ఊహించి చెప్తున్నాం. We will have celebrated the party tomorrow. రేపు మనం పార్టీ జరిపేసుకుని ఉంటాము. I will have finished my work by next week. Next week కల్లా నేను నా పని చేసేసి ఉంటాను. I will have bought a new car next month. నేను వచ్చే నెల కొత్త కార్ కొనుగోలు చేసేసి ఉంటాను. She will have left for the airport by the time you arrive. మీరు వచ్చేలోపు ఆమె విమానాశ్రయానికి వెళ్ళిపోయి ఉంటుంది. They will have completed the project by the end of the month. వారు నెలాఖరికి ప్రాజెక్టు పూర్తి చేసేసి ఉంటారు. We will have received the package by tomorrow. మేము రేపటికి పార్సిల్ అందేసుకుని ఉంటాము. We will have saved enough money for a vacation by summer. మేము వేసవి నాటికి సెలవులకి తగినంత డబ్బు ఆదా చేసేసి ఉంటాము. The students will have finished their exams by Friday. విద్యార్థులు శుక్రవారం నాటికి తమ పరీక్షలు పూర్తి చేసేసి ఉంటారు.
He will have moved to new city by next year. అతను వచ్చే సంవత్సరానికి కొత్త నగరానికి మారిపోయి ఉంటాడు. She will have gone her trip by the end of the month. నెలాఖరుకి ఆమె తన ట్రిప్‌కి వెళ్ళి ఉంటుంది. By the time you arrive I will have cleaned the house. మీరు వచ్చే సమయానికి నేను ఇంటిని శుభ్రం చేసేసి ఉంటాను. By the end of the day I will have finished all my tasks. End of the డేకి నేను అన్ని పనులు పూర్తి చేసేసి ఉంటాను. By six P M I will have cooked dinner. సాయంత్రం ఆరు గంటలకి నేను డిన్నర్ వండేసి ఉంటాను. By the time the movie starts we will have bought our tickets. Cinema ప్రారంభమయ్యేలోపు మేము టికెట్లు కొనుగోలు చేసేసి ఉంటాము. By tomorrow I will have sent the email. రేపటికి నేను ఈమెయిల్ పంపించేసి ఉంటాను. By the time you wake up I will have set the alarm. మీరు మేల్కొనేలోపు నేను అలారం సెట్ చేసి ఉంటాను. By this evening I will have taken the dog for a walk. So, ఈరోజు సాయంత్రానికి నేను మన డాగ్‌ని వాకింగ్‌కి తీసుకెళ్ళిపోయి ఉంటాను. By the end of the week I will have read the new book. వారం చివరికల్లా నేను కొత్త పుస్తకం చదివేసి ఉంటాను. By five P M I will have finished my workout. సాయంత్రం ఐదు గంటల్లోపు నేను నా వర్కౌట్ అంటే వ్యాయామం గాని, జిమ్ గాని పూర్తి చేసేసి ఉంటాను అని చెప్పేసి. By the time the sun sets I will have watered the plants. అంటే సూర్యాస్తమయానికి సన్‌సెట్ అయ్యేలోపు నేను మొక్కలకి నీళ్లు పోసేసి ఉంటానని చెప్పేసి. By the end of the month I will have paid all my bills. నెలాఖరికి నేను అన్ని బిల్లులు చెల్లించేసి ఉంటాను. By the time you call I will have completed my dinner. మీరు నాకు కాల్ చేసేటప్పటికి నేను డిన్నర్ అనేది పూర్తి చేసేసి ఉంటాను అని. సో, ఈ విధంగా రేపు ఈ పని చేసేసి ఉంటాను. ఇది జరిగిపోయి ఉంటుంది అని చెప్పి ఊహించి చెప్పడాన్ని మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్‌లో చెప్తాం. సో, వీటి యొక్క నెగెటివ్స్ ఎలా ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. ఏం లేదు, విల్ తర్వాత నాట్ అనేది యాడ్ చేయడం ద్వారా నెగెటివ్స్ అనేవి ఏర్పడతాయి. I will not have prepared breakfast by eight P M. నేను ఉదయం ఎనిమిది గంటల కల్లా బ్రేక్‌ఫాస్ట్ అనేది సిద్ధం చేసి ఉండను. You will not have completed your assignment by tomorrow. మీరు రేపటికి మీ అసైన్‌మెంట్ పూర్తి చేసి ఉండరు. He will not have finished his work before the deadline. అతను డెడ్‌లైన్ లోపు తన పనిని పూర్తి చేసేసి ఉండడు. She will not have packed her bags before the trip. ఆమె ట్రిప్‌కి ముందు తన బ్యాగ్స్‌ని ప్యాక్ చేసుకుని ఉండదు. They will not have arrived at the airport by noon. వారు మధ్యాహ్నం లోపు విమానాశ్రయానికి చేరి ఉండరు.
We will not have cleaned the house before the guests arrived. అతిథులు రాకముందు మేము మా ఇల్లు శుభ్రం చేసేసి ఉండము. I will not have submitted the report by evening. నేను సాయంత్రానికి రిపోర్ట్‌ని సబ్మిట్ చేసేసి ఉండను. He will not have checked all the papers by Monday. అతను సోమవారం నాటికి అన్ని పేపర్స్‌ని చెక్ చేసేసి ఉండడు. They will not have completed the project by next week. వారు వచ్చే వారానికి ప్రాజెక్ట్ అనేది పూర్తి చేసేసి ఉండరు. She will not have attended your wedding. ఆమె మీ పెళ్ళికి హాజరు అయిపోయి ఉండదు అని చెప్పేసి ఈ విధంగా మనం నెగెటివ్స్ అనేది చెప్తాం. సో, ఇప్పుడు క్వెషన్స్ అనేవి ఎలా ఉంటాయో చూద్దాం. క్వెషన్స్‌కి విల్ అనేది సెంటెన్స్ ముందు పెడితే అవే క్వెషన్స్ కింద ఏర్పడతాయి. Will I have read the book by next week? నేను వచ్చే వారానికి ఆ పుస్తకం చదివేసి ఉంటానా? Will you have washed the car before the trip? ట్రిప్‌కి ముందు మీరు మీ కార్‌ని కడిగేసి ఉంటారా? Will he have learned the new language by next year? అతను వచ్చే సంవత్సరానికి కొత్త భాష నేర్చేసుకుని ఉంటాడా? Will she have written the mail by lunch time? ఆమె మధ్యాహ్నం నాటికి ఈమెయిల్ రాసేసి ఉంటుందా? Will they have built the new house by December? వారు డిసెంబర్ నాటికి కొత్త ఇల్లు అనేది కట్టేసి ఉంటారా? Will we have packed our bags before the taxi arrives? Taxi రాకముందు మనం మన బ్యాగ్స్‌ని సర్దేసుకుని ఉంటామా? Will my brother have completed his course by summer? నా బ్రదర్ వేసవి నాటికి తన కోర్స్ పూర్తి చేసేసి ఉంటాడా? Will the mechanic have repaired the car by afternoon? Mechanic మధ్యాహ్నం నాటికి నా కారు రిపేర్ చేసేసి ఉంటాడా? Will the workers have painted the building before the opening ceremony? ప్రారంభోత్సవానికి ముందు వర్కర్స్ అనేది భ భవనానికి రంగులు వేసేసి ఉంటారా? Will the pilot have landed the plane by six P M? Pilot సాయంత్రం ఆరు గంటల నాటికి విమానాన్ని ల్యాండ్ చేసేసి ఉంటాడా? సో, ఈ విధంగా మనం పాజిటివ్, నెగెటివ్స్ అండ్ క్వెషన్స్ అనేవి ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్‌లో చెప్తుంటాం. ఇది జనరల్‌గా ఎవరు వాడరు. మనం చాలా రేర్‌గా దీన్ని వాడుతూ ఉంటాం. సో, మన యొక్క బుక్ అనేది మీకు కావాలనుకుంటే నేను ఫ్లిప్‌కార్ట్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. అదేవిధంగా కమెంట్స్‌లో కూడా మెన్షన్ చేస్తాను. లేదా నా కాంటాక్ట్ నంబర్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. నన్ను కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే డెఫినిట్‌గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you very much.